బెంగళూరుపై వానలు పగబట్టినట్లే కురుస్తున్నాయి. 36 గంటలుగా కంటిన్యూగా వర్షం పడుతోంది. గ్యాప్ ఇవ్వదు, వాన వదలదు. వానతో పాటు ఈదురుగాలులు విరుచుకుపడుతున్నాయి. అంతటితో ఆగకుండా ఉరుములు ప్రజల్ని ఉలిక్కిపడేలా చేస్తున్నాయి. భారీ వర్షాలకు బెంగళూరులో సాధారణ జీవనం అస్తవ్యస్తంగా మారింది. వర్ష బీభత్సానికి రహదారులు వాగులను తలపిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలైతే చెరువుల్ని మరిపిస్తున్నాయి. బెంగళూరు సెంట్రల్ సమీపంలో రోడ్డుపైకి వరద నీరు భారీగా చేరడంతో వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. వాహనాలు ముందుకు కదలవు, వెనక్కి వెళ్లవు. రోడ్లపై వాహనదారులు గంటల తరబడి పడిగాపులు కాచారు. బెంగళూరులో Silk Board junction, Hosur road, BTM layout వంటి ప్రాంతాల్లో రోడ్లు నీట మునిగి వాహనాలు నిలిచిపోయాయి. ఇక వర్షాల కారణంగా ఇప్పటి వరకు 5గురు చనిపోయారు. ఈదురుగాలుల బీభత్సానికి విద్యుత్ స్తంభాలు, చెట్లు కుప్పకూలిపోయాయి. నిన్న ఇద్దరు విద్యుత్ షాక్తో చనిపోయారు. రాయచూరులో ఒకరు, కార్వారాలో మరొకరు ప్రాణాలు విడిచారు. ఇప్పటికే వానలతో విలవిల్లాడుతున్న బెంగళూరుకు కేంద్ర వాతావరణ శాఖ మరో షాకింగ్ న్యూస్ చెప్పింది. ఇవాళ రేపు కూడా కుండపోత వర్షం తప్పదని హెచ్చరించింది. బెంగళూరు సహా 7 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఇప్పటికే 3 రోజుల నుంచి బెంగళూరు ప్రజలు ముప్పు తిప్పలు పడుతున్నారు. మరో 2 రోజులు రెయిన్ అలర్ట్తో బెంగళూరు ప్రజలు ఉలిక్కి పడుతున్నారు. అరేబియా సముద్రంలో ఏర్పడిన తుఫాన్ ఇవాళ తీరం దాటే అవకాశం ఉంది. అదే ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో రాబోయే రోజుల్లో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ప్రజల్ని అప్రమత్తం చేశారు. గడప దాటితో అంతే సంగతి అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. భారీ వర్షంతో బెంగళూరు జల దిగ్బంధంలో చిక్కుకుందని చెప్పుకోవచ్చు. ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ఇక వాతావరణ శాఖ ప్రకారం రానున్న 3 రోజుల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఎమర్జెన్సీ అయితేనే బయటికి వెళ్లాలంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పటికే జల దిగ్బంధంలో చిక్కుకుంది బెంగళూరు. విద్యుత్ షాక్తో కూడా మృతుల సంఖ్య నమోదయ్యింది. మనం చూడొచ్చు, రోడ్లపైకి మొత్తం నదుల్ని తలపిస్తున్నాయి రోడ్లు. మనం చూడొచ్చు, ఫస్ట్ ఫ్లోర్స్ కూడా మునిగిపోయిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. బెంగళూరు నగర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. దీంతో ట్రాఫిక్ సమస్యలు కూడా తలెత్తుతున్నాయి. రానున్న 3 రోజులు కూడా అతి నుంచి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. 36 గంటలుగా ఎడతెరిపి లేకుండా బెంగళూరు వర్షం కురుస్తోంది.
ಕಮಿಷನರ್ ಬಂದ್ರಾ?